Hi my dear competitive aspirants, ఈరోజు ఎకానమీ సబ్జెక్ట్లో భాగంగా ఎకానమీ సబ్జెక్ట్లో భాగంగా మనకు జనాభా దానికి సంబంధించినటువంటి సిద్ధాంతం గురించి మాట్లాడుకుందాం. మరి జనాభా సిద్ధాంతాల్లో మాల్థస్ జనాభా సిద్ధాంతం అనేది మనకు ఇంపార్టెంట్ టాపిక్ అండి. గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటువంటి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఇతరత్ర ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, విఆర్ఓ కానీ, ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కామన్ గా ఉండేటువంటి టాపిక్ జనాభా టాపిక్ అండి. పర్టికులర్ గా జనాభా అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లలో కనపడుతుంది కాబట్టి దీన్ని పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకోగలిగితే మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకాలంటే BAVITHASANTHOSHECONOMY యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని దీనికి సంబంధించినటువంటి కోర్సు డీటెయిల్స్ను ఒక్కసారి చూసి ఒకవేళ మీకు నచ్చితే కనుక పర్చేజ్ చేసుకొని టోటల్ వీడియోస్ని మరి చూడడానికి అవకాశం ఉందండి. మరి ఇక్కడ మనం BAVITHASANTHOSHECONOMY app ద్వారా ఫైవ్ మంత్స్ కోర్సును మనం లాంచ్ చేయడం జరిగింది. Group one, group two, group three prepare అయ్యేటువంటి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కి నూట యాభై మార్కులకు సంబంధించినటువంటి పూర్తి ఎకానమీ కోర్సును లాంచ్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి చూడొచ్చును. ఓకేనా? రైట్. మనం ఈ రోజు టాపిక్ లో భాగంగా చూసుకున్నట్లయితే ఇక్కడ జనాభా సిద్ధాంతాల్లో భాగంగా మాల్థస్ జనాభా సిద్ధాంతం గురించి మాట్లాడుకుందామండి. మాల్థస్ జనాభా సిద్ధాంతం గురించి మనం మాట్లాడుకుందామండి. ఇక్కడ మాల్థస్, టిఆర్ మాల్థస్ అండి, టిఆర్ మాల్థస్. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామండి. ఇక్కడ థామస్ థామస్ రాబర్ట్ మాల్థస్ అండి, థామస్ రాబర్ట్ మాల్థస్ అనేటువంటి ఆర్థికవేత్త అండి. థామస్ రాబర్ట్ మాల్థస్ అనేటువంటి ఆర్థికవేత్త ఇక్కడ ఈ జనాభా సిద్ధాంతం గురించి వివరించడం జరిగిందండి. జనాభా సిద్ధాంతం గురించి వివరించడం జరిగింది. మరి జనాభా సిద్ధాంతాన్ని ఏ గ్రంథంలో వివరించాడు అంటే ఇక్కడ సెవెంటీన్ సెవెంటీన్ నైన్టీ ఎయిట్ లోనండి, సెవెంటీన్ నైన్టీ ఎయిట్ లో ఒక గ్రంథంలో వివరించడం జరిగిందండి. ఒక గ్రంథంలో వివరించడం జరిగింది. ఆ గ్రంథం పేరు ఏంటంటే essay on the essay on the essay on the principles principles of principles of population అనే గ్రంథం అండి. ప్రిన్సిపల్స్ ఆఫ్ పాపులేషన్ అనేటువంటి గ్రంథంలో ఇక్కడ జనాభా సిద్ధాంతాన్ని టిఆర్ మాల్థస్ వివరించడం జరిగిందండి. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామండి, టిఆర్ మాల్థస్ వివరించినటువంటి ఈ జనాభా సిద్ధాంతం, టిఆర్ మాల్థస్ వివరించినటువంటి జనాభా సిద్ధాంతం దేని మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది అంటే ఇక్కడ జనాభాకి జనాభాకి అదే విధంగా ఆహారోత్పత్తికి అండి, జనాభాకి ఆహారోత్పత్తికి మధ్య గల సంబంధాన్ని వివరిస్తుందండి. ఈ సిద్ధాంతం దేని గురించి వివరిస్తుందండి? జనాభాకి ఆహారోత్పత్తికి మధ్య గల సంబంధాన్ని వివరిస్తుంది. మధ్య గల సంబంధాన్ని వివరిస్తుంది. మధ్య గల సంబంధాన్ని వివరిస్తుంది. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామండి, టిఆర్ మాల్థస్ తన జనాభా సిద్ధాంతంలో టిఆర్ మాల్థస్ తన జనాభా సిద్ధాంతంలో ఏ ఏ అంశాల గురించి మాట్లాడాడంటే ఇక్కడ జనాభా సిద్ధాంతంలో ఇక్కడ ఆహారోత్పత్తి అనేది ఆహారోత్పత్తి అనేది అంకశ్రేణి ఫార్ములాను కలిగి ఉంటుందని, అంకశ్రేణి లేదా అంకశ్రేణి అండి, అంకశ్రేణి ఫార్ములాను కలిగి ఉంటుందని, అంకశ్రేణి ఫార్ములాను కలిగి ఉంటుందని తన సిద్ధాంతంలో వివరించడం జరిగిందండి. తన సిద్ధాంతంలో వివరించడం జరిగింది. తన సిద్ధాంతంలో వివరించడం జరిగిందండి. అంకశ్రేణి ఫార్ములానండి. ఆహారోత్పత్తి అనేది అంకశ్రేణి ఫార్ములా. అంకశ్రేణి యొక్క ఫార్ములా ఎట్లా ఉంటదంటే నిశ్చలంగా లేదా నిలకడగా కనిపిస్తుందండి. నిలకడగా కనిపిస్తుంది. నిశ్చలంగా లేదా నిలకడగా కనిపిస్తుంది అండి. నిశ్చలంగా లేదా నిలకడగా కనిపిస్తుందండి. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామండి, దాని యొక్క ఫార్ములా ఎట్లా ఉంటుందంటే ఇక్కడ జీరో, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, డాష్ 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 ఈ విధంగా. అంటే ఇక్కడ ఏంటండి, అంకశ్రేణి యొక్క ఫార్ములా స్లోగా నిశ్చలంగా వెళుతుందని మాల్థస్ తన జనాభా సిద్ధాంతంలో ఇక్కడ సెవెంటీన్ నైన్టీ ఎయిట్ లో ఏంటండి ఇక్కడ essay on the principles of population అనేటువంటి గ్రంథంలో వివరించడం జరిగింది అండి. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామండి, మాల్థస్ ఇక్కడ ఆహారోత్పత్తి అనేది అంకశ్రేణిలో వెళ్తుందని పేర్కొన్నాడు కదా, అంకశ్రేణిలో వెళ్తుందని పేర్కొన్నాడు కదా. మరి ఇక్కడ జనాభా అనేది ఏ శ్రేణిలో వెళుతుంది అని పేర్కొన్నాడు అంటే ఇక్కడ ఒక్కసారి చూద్దామండి. ఇక్కడ జనాభా అనేది జనాభా అనేది గుణశ్రేణి గుణశ్రేణి లేదా గుణక శ్రేణి అండి, గుణక శ్రేణిలో వెళుతుందని పేర్కొన్నాడండి. మరి గుణక శ్రేణి యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుంది? గుణక శ్రేణి యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే గుణక శ్రేణి యొక్క ఫార్ములా ఎప్పుడు రెట్టింపు స్థాయిలో ఉంటుందండి. రెట్టింపు స్థాయిలో ఉంటుంది. రెట్టింపు స్థాయిలో ఉంటుంది. రెట్టింపు స్థాయిలో అంటే ఏంటండి, ఇక్కడ ఇక్కడ గుణక శ్రేణి యొక్క ఫార్ములాను మనం ఒక్కసారి పరిశీలిస్తే గుణక శ్రేణి యొక్క ఫార్ములాను ఒక్కసారి పరిశీలిస్తే ఇక్కడ రెట్టింపు స్థాయిలో అంటే ఒకటికి రెట్టింపు రెండు, రెట్టింపు నాలుగు, రెట్టింపు ఎనిమిది, రెట్టింపు పదహారు, రెట్టింపు ముప్పై రెండు, రెట్టింపు అరవై నాలుగు, రెట్టింపు నూట ఇరవై ఎనిమిది డాష్ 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 ఈ విధంగా వెళుతుందని ఎవరు పేర్కొన్నారండి? మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో పేర్కొనడం జరిగిందండి. మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో పేర్కొనడం జరిగింది. ప్లస్ అదే విధంగా మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలోనండి, మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో ఇంకేమన్నా వివరాల గురించి మాట్లాడిండా అంటే ఇక్కడ ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి జనాభా రెట్టింపు అవుతుందని పేర్కొన్నాడండి. మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలకు ఒకసారి జనాభా ఏమైతుందని చెప్పిండండి? రెట్టింపు అవుతుందని పేర్కొన్నాడు. రెట్టింపు అవుతుందని తన సిద్ధాంతంలో, జనాభా సిద్ధాంతంలో పేర్కొనడం జరిగిందండి. మరి అదే విధంగా ఇంకా ఏం మాట్లాడిందండి? మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో రెండు వందల సంవత్సరాల తర్వాత ఆహారోత్పత్తికి అదే విధంగా జనాభాకి మధ్య గల సంబంధం ఏ విధంగా ఉంటుందో కూడా తన సిద్ధాంతంలో పేర్కొన్నాడండి. మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో ఏ విషయం చెప్పిండండి? ఇక్కడ రెండు వందల సంవత్సరాల తర్వాత అండి, రెండు వందల సంవత్సరాల తరువాత ఏ విషయాల గురించి మాట్లాడిండు? ఇక్కడ ఆహారోత్పత్తికి ఆహారోత్పత్తికి అదే విధంగా జనాభాకి జనాభాకి మధ్య గల జనాభాకి మధ్య గల సంబంధాన్ని మధ్య గల మధ్య గల సంబంధాన్ని తన సిద్ధాంతంలో వివరించడం జరిగిందండి. ఎట్లా అండి? రెండు వందల సంవత్సరాల తర్వాత ఆహారోత్పత్తి అనేది ఇక్కడ తొమ్మిది నిష్పత్తిలో ఉంటే ఆ జనాభా అనేది టూ ఫిఫ్టీ సిక్స్ గా ఉంటుందని, nine is to two fifty అంటే ఆహారోత్పత్తి తొమ్మిదిగా జనాభా అనేది టూ ఫిఫ్టీ సిక్స్ గా ఉంటుందని మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో పేర్కొనడం జరిగిందండి. మరి అదే విధంగా మూడు వందల సంవత్సరాల తర్వాత మూడు వందల సంవత్సరాల తర్వాత మూడు వందల సంవత్సరాల తర్వాత ఇక్కడ ఆహారోత్పత్తికి జనాభాకి మధ్య గల నిష్పత్తి ఏ విధంగా ఉంటుందో కూడా పేర్కొన్నాడండి. ఆహారోత్పత్తికి ఆహారోత్పత్తికి అదే విధంగా జనాభాకి జనాభాకి మధ్య గల నిష్పత్తి అండి, మధ్య గల నిష్పత్తి ఏ విధంగా ఉంటుందని పేర్కొన్నాడు అంటే ఇక్కడ మధ్య గల నిష్పత్తి లేదా మధ్య గల సంబంధం అండి ఏ విధంగా ఉంటుందని పేర్కొన్నాడు అంటే ఇక్కడ ఆహారోత్పత్తి అనేది థర్టీన్ గా ఉంటే, పదమూడుగా ఉంటే ఇక్కడ జనాభా అనేది ఫోర్ జీరో నైన్ సిక్స్ అంటే ఇక్కడ ఏంటిది, ఆహారోత్పత్తి యొక్క స్థాయి తక్కువ మొత్తం తక్కువ మొత్తంలో పెరిగితే జనాభా స్థాయి మాత్రం ఎక్కువ మొత్తంలో, అంటే ఆహారోత్పత్తి పదమూడుగా ఉంటే జనాభా స్థాయి నాలుగు వేల తొంభై ఆరుగా ఉంటుందని మాల్తస్ తన జనాభా సిద్ధాంతంలో పేర్కొనడం జరిగిందండి. ఇది జనాభా సిద్ధాంతంలో మాల్తస్ చెప్పినటువంటి కొంత వివరణ అండి. అదేవిధంగా ఇంకా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫర్దర్ వీడియోలో కూడా మీరు చూసుకోవచ్చునండి. మీరు ఒకవేళ ఎకానమీకి సంబంధించిన ఫుల్ కోర్స్ కావాలి అంటే BAVITHASANTHOSHECONOMY యాప్ను Bhavitha Santosh Bhavitha Santosh economy app అండి, BAVITHASANTHOSHECONOMY యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఎకానమీకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సు ఫుల్ కోర్సును కూడా మీరు చూసుకోవచ్చునండి. ఆ ఫుల్ కోర్స్ ఎట్లా ఉంటుందంటే ఫైవ్ మంత్స్ వ్యాలిడిటీ తోటి ఫైవ్ మంత్స్ వ్యాలిడిటీ తోటి మనం ఇవ్వడం జరుగుతుందండి. మరి ఎంత అంటే ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ తోటి ఇక్కడ ఫైవ్ మంత్స్ వ్యాలిడిటీ తోటి ఫుల్ ప్లెడ్జ్ ఎకానమీ అండి. అంటే ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ, అదేవిధంగా డెవలప్మెంట్ ఎకానమీ అనేది అందించడం జరుగుతుందండి. అదేవిధంగా ఇండియన్ ఎకానమీ ఏపీపీఎస్సి వాళ్ళకు కూడా అందించడం జరుగుతుందండి. ఓకేనా, రైట్. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సాధ్యమైనంత వరకు వీడియోను లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే నాకు అంత వీడియోని ప్రమోట్ చేసుకోవడానికి లేకుంటే ఎక్కువ వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఏర్పడుతుంది. ఓకేనా, రైట్. మీ భవిత బవితా సంతోష్.